అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గత రెండు మూడు రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు eatala rajender గారిపై వ్యక్తిగత విమర్శలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. eatala rajender గారు బీజేపీ పార్టీ narendra modi గారి ఆశీర్వాదంతో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి మరియు టీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో గుండెల్లో రైలు పరిగెడుతున్నట్టున్నాయి, భయం పుట్టుకుంది. దానిలో భాగంగానే వ్యక్తిగత విమర్శలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిజంగా మల్కాజ్గిరి ఎంపీగా ఆయన ఎన్నికైనప్పటి నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున అతను ఎన్నికై ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అయిండు. సరే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కానీ రాజేందర్ గారి మీద మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేసుకుని మాట్లాడండి. మీరు ఏమంటున్నారు? eatala rajender గారు చావుకైనా బతుకుకైనా వచ్చిండా అని అనే పదం వాడుతూ ఉన్నారు. మీరు ఆయన అక్కడ రెండు నియోజకవర్గాలు ఓడిపోయిన వ్యక్తి ఇక్కడ గెలుస్తాడా అనే మాట్లా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీరు కొడంగల్ ఓడిపోయినప్పుడు మా మల్కాజ్గిరి పార్లమెంటు ప్రజలే మేము ఆశీర్వాదం ఇచ్చిర్రు, గెలిపించిర్రు. ఈరోజు ముఖ్యమంత్రి కారణం కారణం మా మల్కాజ్గిరి ప్రజల ఆశీర్వాదం. కానీ అది మర్చిపోయి మా మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజల్ని కించపరిచే విధంగా, ప్రజల్ని అవమానపరిచే విధంగా ఈరోజు మాటలు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ప్రతి చావులోనూ ప్రతి బతుకులోనూ ఈరోజు ఒక పార్లమెంటు నియోజకవర్గం మల్కాజ్గిరి కాదు, రాష్ట్రం మొత్తంలో ఈరోజు eatala rajender గారి పేరు లేనిది నియోజకవర్గం లేదు, గ్రామం లేదు. అటువంటి వ్యక్తిపై నువ్వు మీరు వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏదే మీరు ఎన్ని విమర్శలు చేసినా ఈరోజు పార్టీలకు అతీతంగా ఈరోజు narendra modi గారి నాయకత్వంలో పార్లమెంటు అభ్యర్థిగా eatala rajender గారిని ఆశీర్వదించడానికి నియోజకవర్గ ప్రజలందరూ ఈరోజు ముక్త కంఠంతో ముందుకు వస్తూ ఉన్నారు. మీరు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పార్లమెంటు అభ్యర్థిగా మన గెలుపొందిన తర్వాత ఈ నియోజకవర్గానికి కనీసం ఎక్కడైనా నిధులు తెచ్చి మా పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినావా అని ఒక సవాలు విసురుతూ ఉన్నా. మీరు ఒక పది లక్షల రూపాయలు ఏ గ్రామానికైనా ఇచ్చినావా, ఈ మున్సిపాలిటీకైనా ఇచ్చినావా, మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఈరోజు నేను ప్రశ్నించే గొంతున్నాయని చెప్పి ఈరోజు పార్లమెంట్లో పార్లమెంట్లో మాట్లాడతాను, తెలంగాణ గురించి మాట్లాడతానని చెప్పి ఎన్నికైన తర్వాత ఈరోజు నీ వ్యక్తిగత ప్రయోజ ఎజెండా ఎంచుకొని ఈరోజు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో eatala rajender గారి గెలుపు తథ్యము. మీరు ఎన్ని డబ్బులు పెట్టినా, ఎంతమంది భయభ్రాంతులకు గురి చేసినా ఈ మా గెలుపును ఆపలేరని ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా.